హాయ్ అండి. మార్నింగ్ టైము పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి ఫ్రై ఐటమ్స్ ఏదన్నా చేయాలి అనుకుంటే ఈ మసాలా కారంని రెడీ చేసి పెట్టుకోండి. మీకు వంటలో చాలా హెల్ప్ అవుతుంది. టేస్ట్కి టేస్ట్, క్విక్గా కూడా మన ఫ్రై ఐటమ్స్ రెడీ అవుతాయి. Welcome back to my channel S N Passion. Channel subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. మసాలా కారం పొడిని రెడీ చేయడానికి ముందుగా ప్యాన్ని స్టవ్ పైన పెట్టి అది హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, పావు స్పూను అంటే కొద్దిగా కొద్దిగా మెంతులు, వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టి చేసుకోవాలండి. మాడకుండా వీటిని కలుపుతూ మంచి అరోమా వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇవి హాఫ్ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను నువ్వుల్ని కూడా వేసుకోవాలి. నువ్వులు వేయగానే మంట నార్పేసుకోవాలి, ఎందుకంటే ప్యాన్ ఆల్రెడీ హీట్లో ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత వాటిని తీసి పక్కనుంచుకొని అదే ప్యాన్లో రెండు గుప్పెళ్ళ ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, పావు స్పూను మెంతులు క్వాంటిటీకి రెండు గుప్పెళ్ళ ఎండుమిర్చి సరిపోతుంది. ఎండుమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకును కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ఈ కరివేపాకుతో మంచి టేస్ట్, స్మెల్ వస్తుందండి. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. ఇలా అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని కొద్దిసేపు చల్లారనిచ్చి మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక వెల్లుల్లి గడ్డ సరిపోతుంది. మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎక్కువ వేస్తే మనకు పౌడర్ ముద్దగా అవుతుంది కాబట్టి ఈ వీటికి కరెక్ట్ క్వాంటిటీ ఒక మీడియం సైజు వెల్లుల్లి గడ్డ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక మిక్సీ జార్లో ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, నువ్వులు, కరివేపాకు, మెంతులు వీటితో పాటు కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పావు స్పూను ఇంగువ అయితే సరిపోతుంది. వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా పౌడర్ అయిన తర్వాత ఈ జార్లోనే ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసి అందులో ఒక పావు స్పూను సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయిన తర్వాత ఇదే మిక్సీ జార్లో మనము ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. పొట్టు తీయకుండా పొట్టుతో పాటు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. హై స్పీడ్లో కాకుండా మిక్సీని పల్స్ మోడ్లో పెట్టి మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకుంటే ఇలా మనకు ముద్ద కట్టకుండా పొడి పొడిగా వస్తుంది.
ట్రస్ట్ మీ అండి, మీరు ఈ కారం పొడిని రెడీ చేసేటప్పుడే మీ కిచెన్ అంతా మంచి స్మెల్తో నిండిపోతుందండి. చాలా బాగుంటుంది. మీకు అస్సలు శ్రమ లేకుండా ఇలా ఒక్కసారి కారం పొడిని రెడీ చేసి పెట్టుకున్నారంటే మార్నింగ్ పూట మీరు ఎలాంటి ఫ్రై చేయాలనుకున్నా చాలా సింపుల్గా ఈ యొక్క కారం పొడితో మీరు రెండు మూడు నిమిషాలలోనే ఫ్రైస్ని రెడీ చేసి పెట్టొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మసాలా ఫ్రై కారం పొడితో ఎలాంటి ఫ్రైస్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు షార్ట్స్ రూపంలో రివీల్ చేస్తాను, ఫాలో అవ్వండి. నచ్చిందా అండి? ఒకసారి నిజంగా ట్రై చేయండి. మార్నింగ్ హడావిడి టైంలో మనకి ఈ మసాలా కారం పొడి చాలా హెల్ప్ చేస్తుంది. క్విక్గా మన వంటల్ని రెడీ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వంటల కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.